హాయ్ అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో బనానా మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, పిల్లలకి మార్నింగ్ స్కూల్స్ కూడా ఇచ్చేశారు కదా. పిల్లలు మధ్యాహ్నం అంతా ఇంట్లోనే ఉంటారు. మధ్యాహ్నం టైంలో చల్లచల్లగా ఇలా బనానా మిల్క్ షేక్ చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా తాగేస్తారు. బాగా పండిన 3 అరటి పండ్లు, ఒక గ్లాస్ పాలు, గింజలు తీసి పెట్టుకున్న 5 ఖర్జూరాలు, 2 స్పూన్స్ బాదం, 2 స్పూన్స్ జీడిపప్పు, 2 స్పూన్స్ తేనె తీసుకొని, అరటి పండ్లు తొక్క తీసుకొని ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బాదం, జీడిపప్పు, ఖర్జూరాలు, తేనె, 4 ఐస్ ముక్కలు, కొద్దిగా పాలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, చల్ల చల్లగా బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.